తెలుగులో అతిపెద్ద రియాలిటీ షో ఏమైనా ఉంది అంటే అది బిగ్ బాస్ మాత్రమే. ఎవరి నోట విన్నా బిగ్ బాస్ బిగ్ బాస్ అనే మాట మాత్రం ఉంటుంది. అయితే ఎలాంటి హడావడి లేకుండా బిగ్ బాస్ సీజన్ 8 ఈ సెప్టెంబర్ 1వ తేదీన ప్రారంభం కాబోతుంది. అయితే ఈ బిగ్ బాస్ సీజన్ 8 అయితే ఎవరు ఊహించడంగా ఉంటుంది అంటూ ఇప్పటికే నాగార్జున గారు ఏవి అయితే మనకు చెప్పేస్తుంది. బిగ్ బాస్ హౌస్లో ఎప్పుడు ఏమైనా జరగవచ్చు, ఎలాంటి గేమ్స్ అయినా పెట్టవచ్చు, కంటెస్టెంట్స్ పడుకునే టైంలో కూడా గేమ్స్ పెట్టవచ్చు. టాస్కులు ఎలా ఉంటాయి అంటే పడుకున్న వాళ్ళని లేపి మరి గేమ్స్ పెడతాము అంటూ ఇప్పటికే హోస్ట్ నాగార్జున గారు చెప్పుకొచ్చేస్తూ ఉన్నారు. అయితే కంటెస్టెంట్స్ని బిగ్ బాస్ హౌస్లో గేమ్ ఆడుకుంటారనే చెప్పొచ్చు. అయితే నామినేషన్లో చాలా గందరగోళంగా ఉంటుంది. క్యాప్టెన్సీ టాస్క్లో చాలా చిక్కులు ఉంటాయి. వీటన్నిటిని కంటెస్టెంట్స్ ఆడాల్సిందే. ఇందులో మిడ్ వీక్ ఎలిమినేషన్ కూడా ఉంటుంది. ఎప్పుడు ఏ కంటెస్టెంట్ని ఎలా ఎలిమినేషన్ చేస్తారో ఊహించని విధంగా ఉంటుంది. అయితే మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంటే కంటెస్టెంట్స్ గేమ్స్ అయితే బాగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది అంటూ చెప్పుకొస్తూ ఉన్నారు. అయితే గేమ్ మంచిగా ఆడకపోతే మిడ్ వీక్ ఎలిమినేషన్లో మనం కూడా ఉండవచ్చు అంటూ ఆ కంటెస్టెంట్స్ గేమ్ మంచిగా ఆడుతుంది అంటూ హోస్ట్ నాగార్జున గారు అయితే చెప్పుకొచ్చేస్తూ ఉన్నారు ఇప్పటికే.